నమస్తే. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్కు రబీకి అనువైనటువంటి అనుకూలమైనటువంటి రకాలు రెండు వ్యవసాయ విశ్వవిద్యాలయాలు పక్క రాష్ట్రాల మీద కూడా చాలా ఉత్పాదక పెంచి రైతాంగానికి దిగుబడి పెంచినటువంటి మాట వాస్తవికం. భారత ఆహార సంస్థ సేకరించినప్పుడు గతంలో 20 సంవత్సరాల కింద ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మరి ఆంధ్రప్రదేశ్ మార్టేరు వ్యవసాయ పరిశోధన స్థానంలో 20 సంవత్సరాల పూర్వం విజేత అనేటువంటి రకాన్నిచ్చి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా పక్క రాష్ట్రాలు కూడా ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఇలా ఎన్నో రాష్ట్రాలకు రైతుల ఉత్పాదక పెంచినటువంటి ఎంటీయు 1001 అనేటువంటి రకం మీరు గతంలో చూశారు. ప్రస్తుతం కాలానుగుణంగా మార్పు చెందడం వల్ల తినేటువంటి వినియోగదారుడు మారడం, మిల్లర్స్కు ఆదరణ ఉండాలా, బియ్యం రికవరీ ఉండాలా, మరి ఎంటీయు 10-10 గింజ నాణ్యతలాగా ఉండాలా, ఇవన్నీ కూడా సేకరించినప్పుడు భారత ఆహార సంస్థ రైతుల నుంచి సేకరించినప్పుడు ఇవన్నీ కూడా ప్రామాణికం చేసుకుంటది. కాబట్టి గత 4-3 సీజన్ల నుంచి కూడా ఈ ఎంటీయు 1001 సాగు చేసినప్పుడు రైతాంగం అందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టాలు చవిచూసి భారత ఆహార సంస్థ సేకరించకపోవడం వలన చాలా తక్కువ రేటుకు అమ్ముకోవడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించే దాదాపుగా 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ నుంచి వెళ్ళి సుదీర్ఘమైనటువంటి పరిశోధన విషయంగా తీసుకొని రాష్ట్ర రైతాంగానికి విజేత ఇచ్చినప్పుడు ఏ రకమైనటువంటి దిగుబడులు ఉన్నాయి, దానికి ఉన్నటువంటి మంచి గుణగణాలని చెప్పేసి పూర్తిగా రైతాంగం దగ్గర నుంచి వెళ్ళి మరి కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏర్వా కేంద్రాల నుంచి కూడా సమాచారం సేకరించుకొని, అభ్యుదయ రైతుల సమాచారం సేకరించుకొని ఈ రకానికి అందులో గింజ నాణ్యత పొట్టిగుండడం, బియ్యం రికవరీ అనేది సుమారుగా 100 కిలోల ధాన్యం పట్టించినప్పుడు 68 కిలోలు ఉండకపోవడం, ఇవన్నిటిని కూడా గమనించి ఈ యొక్క మనకు రాజేంద్ర నగర్ నుంచి వెళ్ళి విడుదలైనటువంటి రకమే మరి RNR 28361 అనేటువంటి రకం. RNR 28361 అనేటువంటి రకం. ఇది పంటకాలం చూసుకుంటే 130 రోజులు ఉంటది. ఎట్టి పరిస్థితుల చేను మీద పడిపోకుండా మన ప్రాంతంలో ప్రధానంగా వచ్చేటువంటి ఖరీఫ్లో ఆకెండి తెగులు కావచ్చు, దోమపోటును కావచ్చు, మనకు అదే రకంగా పొట్టకుళ్ళు తెగులు కావచ్చు, వీటిని అన్నింటినీ ప్రధానమైనటువంటి ఈ యొక్క తెగుళ్లను పురుగులను తట్టుకొని అత్యధిక దిగుబడి నమోదు చేసి చిరు సంతుల ప్రదర్శించినప్పుడు సుమారుగా 3 సంవత్సరాల్లో దాదాపుగా మనకు ఒక ఎకరానికి చూసుకుంటే సుమారుగా దిగుబడి రమారంలో చూసుకుంటే విజేత కన్నా కూడా సుమారుగా 15 నుంచి 20% దిగుబడి, అంటే ఖరీఫ్లో చూసుకుంటే 70 కిలోల 40 బస్తాలు తగ్గకుండా, రబీలో చూసుకుంటే దాదాపుగా మనకి 50 బస్తాలు తగ్గకుండా, మరి 100 కిలోల బియ్యం మరబట్టించినప్పుడు 68 కిలోల రికవర్ వచ్చే విధంగా వీటిని అన్నింటినీ కూడా పురుగుల తెగులు తట్టుకొని భారత ఆహార సంస్థ సేకరించే విధంగా అనువైనంగా విధంగా ఉండే విధంగానే ఈ యొక్క రకాన్ని రూపకల్పన చేసారు. కాబట్టి ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పక్క రాష్ట్రాలకు కూడా అనువైనట్టు కూడా చిరుసంచుల ప్రదర్శనలో రాష్ట్ర రైతాంగానికి వేల ఎకరాల్లో సాగులో తీసుకుపోవడం జరిగింది. కాబట్టి వచ్చే ఖరీఫ్ గనుక సాగు చేసుకుంటే మన మన ప్రాంతంలో 1001కి ప్రత్యామ్నాయంగా మరి అధిక దిగుబడిచ్చే రకంగా విడుదల కాబడింది. కాబట్టి ఈ 28361 అనే రకం, ఈ రకం వేసుకుంటే మనం అనుకున్నటువంటి అగ్గి తెగులు కావచ్చు, మెడె తెగులు కావచ్చు, చేను మీద పడిపోకుండా ఆకెండు తెగులు, ఇలా టూంగ్రో వైరస్ ప్రధానమైనటువంటి సమస్యలన్నీ కూడా తప్పించుకొని అత్యధికంగా దిగుబడి నమోదు చేసింది, సుమారుగా మనకి 30 క్వింటాల తగ్గకుండా. కాబట్టి ఈ రకం సాగు చేసుకున్నప్పుడు 1001కి ఆల్టర్నేట్ గా ఇటు మిల్లర్స్ కి, వినియోగదారునికి, భారత ఆహార సంస్థకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి విడుదల చేసింది. కాబట్టి ఈ ఆదరణ పొందినటువంటి రకం వచ్చే ఖరీఫ్ లో సాగు చేసుకుని మీ మీ ప్రాంతంలో మరి ఎంటీయు 1001కి ఆల్టర్నేట్ గా సాగు చేసుకుని అత్యధిక దిగుబడి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరు కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సుమారుగా మనకు ఈ యొక్క గొలుసు మీద గనక దుబ్బు శాతం చూసుకుంటే దాదాపుగా 22 నుంచి 25 పిలకలు రావడం జరిగింది. గింజల మనకు సంఖ్య కనుక చూసుకుంటే ఎంటీయు 1010 తోటి విజేతతో చూసుకున్నప్పుడు సుమారుగా మనకు 5 నుంచి 10% కూడా గింజలు ఎక్కువ రావడం జరిగింది. సుమారుగా మనకు 280 నుంచి 300 గింజలు రావడం జరిగింది. అంటే వ్యవసాయ విశ్వవిద్యాలయాల వారి యొక్క దీన్ని పరిశోధనాంశంగా చూసుకుంటే అత్యధికంగా దిగుబడి సుమారుగా మనకు 30 క్వింటాల పైబడి ఖరీఫ్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నది. రబీలో చూసుకుంటే 35 క్వింటాలు వచ్చే విధంగా ఉన్నది. కాబట్టి ఈ రకమైనటువంటి ధాన్యం మనకు 1010 లాగా ఉండి భారత ఆహార సంస్థకు అనువైనట్టుగా నిర్ధారణకు రావడం జరిగింది.